వేదిక మీద ఉన్న అందరూ పెద్దలందరికీ, వేదిక మీద అందరి పేరు పేరున ముఖ్యమంత్రిగా అట్లా భావించి అందరు శంకర అసలు చైర్మన్ గారు ఉన్నారు. ముందున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, కాంగ్రెస్ పార్టీ అభిమానులారా, సోదర సోదరులారా, మరి పత్రికలారా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులారా, మీ అందరికీ.
అలాగే కోటగిరి వాస్తవ్యులు వీరందరూ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నందుకు మా పార్టీ తరఫు, అలాగే వివిధ పార్టీలు వివిధ గ్రామాల నుంచి కోయగూర శ్రీనివాసరావు గారు పిఎస్, అలాగే వల్లపల్లి శ్రీనివాసరావు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత పెద్దలు కోటగిరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి రామిరెడ్డి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కోటగిరి విలేజ్ ప్రెసిడెంట్ అయ్యూబ్ గారు కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఈ పని చేస్తే నేను కొత్త పిచ్చగానైనా. కాబట్టి నేను ఒకటే చెప్తాను, దయచేసి కార్యకర్తలారా, ఏ ఊర్లో సమస్య ఉందో, కాలువల సమస్య, రైతులకు టాప్ ప్రయారిటీ తీసుకుందాం మనం. ఏ డబ్బులు వచ్చినా ప్రభుత్వానికి, నేను ఒకటి మీకు చెప్పదలుచుకున్నా, రేపు మనము బాన్సువాడ నియోజకవర్గంలో ఒక ఏముందంటే అధిష్టానం దగ్గర ఈ బాన్సువాడ దిక్కెళ్ళే ఈ జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ ఓడిపోతా ఉంది పార్లమెంటు, ఈ బాన్సువాడ ఎట్లా అని పరిచయం అవుతుంది. నాకు రేవంత్ రెడ్డి మొన్న పిలిచి చెప్పిండు, అన్న నువ్వేం చేస్తావు అన్న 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 అనుకుంటా ఇద్దరము, నువ్వేం చేస్తావు తెలియదే, ఎట్టి పరిస్థితుల్లోనూ మెజార్టీ ఇవ్వాలి, బాన్సువాడ జహీరాబాద్ పార్లమెంట్ గెలవాలి అని చెప్పి నాకు ఆదేశించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు.
కాబట్టి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మీకు శిరస్సు వంచి కోరుతా ఉన్నాను, మనము ఇట్ట రేపు అందరం కష్టపడి ఏ గ్రామంకి ఆ గ్రామం సైనికులమై పనిచేసి రేపు పార్లమెంటులో మంచి మెజారిటీ తీసుకొచ్చినట్టయితే, ఏ గ్రామంలో మంచి మెజారిటీ తీసుకొస్తే ఆ గ్రామంలో ఏ పని అడిగితే ఆ పని రేవంత్ దగ్గరికి పోయి కూర్చుండి కొట్లాడి తీసుకొచ్చి మీ పనులు చేపించే కార్యక్రమం చేస్తా అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి దానికోసం గత చరిత్ర మొత్తం తిరగరాసి బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా మెజార్టీ ఇచ్చేటట్టు మనం పని చేయాలి. ఈ 2 నెలలు కష్టపడాలి. అధిష్టానం ఏ అభ్యర్థిని నిర్ణయించినా అభ్యర్థి మనకు అవసరం లేదు, ఈ అభ్యర్థి ఆ అభ్యర్థి మనకు అవసరం లేదు. ఏమని పెట్టినా కానీ ఆ అభ్యర్థికి మంచి మెజార్టీ ఇచ్చి మొన్న జరిగిన మనం ఓడిపోయిన దాన్ని తిరగరాస్తూ మనం మెజార్టీ ఇచ్చినట్టయితే కార్యకర్తల ఉత్సాహం పెరుగుతుంది. అదే జోష్తోని పోతే పోచారం ఎంత పిరికోడో మీకు తెలియదు, నాకు తెలుసు, నేను పనిచేసిన ఆయనతో కాబట్టి. ఉట్టినే భయపడతాడు పోచారం, కొడుకులు డాంబార్ డిమ్ డిమ్ అంటాడు కానీ పోచారం ఉట్టినే పిరికోడు, ఉట్టినే భయపడతాడు. కాబట్టి మీరు గిట్ట రేపు పార్లమెంట్లో కూడా మెజార్టీ ఇస్తే రేపు లోకల్ బాడీలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సొసైటీ డైరెక్టర్లు కానీ, సొసైటీ చైర్మన్ కానీ అవలీలగా గెలుచుకునే అవకాశం వస్తుంది, ఓ ధైర్యం వస్తుంది. కాబట్టి దయచేసి కొత్త వాళ్ళని చేంజ్ చేసుకుంటే మీరు దయచేసి అన్యత ఏం భావించకండి. పాల లెక్క నీళ్ళ లెక్క కలిసిపోయి వాళ్ళ సైన్యాన్ని మొత్తం ఇప్పుడు వెనకటికి రాజ్యాలు ఉంటుండే.
అది ఒక్కటి మాత్రం మీకు నా తరపు నుంచి మీరందరూ నా అభిమానులు, నా మీద ప్రేమతోటే మీరు అందరూ ఇక్కడ వరకు వచ్చారు. నేను ఏ పదవి ఆశించి రవీంద్ర నెంబర్ నడవట్లేదు. ఆయన కోసం పనిచేయడం కోసం వచ్చే 5 సంవత్సరాల తర్వాత మన అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడాలనే ఒకటే ఉద్దేశంతో నేను పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ ఆ భరోసా ఇస్తూ మీ అందరి తరపు నుంచి నేను మాత్రం ఇంకేమీ ఆశించి రావట్లేదని మీ అందరి సాక్షిగా రవీంద్రనాథ్ స్టేజ్ మీద నుంచి మాటిస్తున్నా. నేను పార్టీ గెలుపు కోసం కృషి చేస్తా. అన్న డిసైడ్ చేసిన పార్టీ అధిష్టానం డిసైడ్ చేసిన పార్టీ నాయకుల కోసం మనం పనిచేద్దాం. ఏ రోజు కూడా నాతోటి ఇంకొకళ్ళు విభేదించే పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోనని మీ అందరి సాక్షిగా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.
చెప్పినట్టు తను రాజకీయంలోకి వచ్చి 15 సంవత్సరాలు అయింది. అంతకుముందు మేము రాజకీయంలో ఉంటే నాకెందుకురా మీరు చేసుకోండి అనేవాడు. తర్వాత తన 15 సంవత్సరాల రాజకీయంలో ఎనలేని సేవ చేసి పోచారం శ్రీనివాసరెడ్డిని భుజం కండలు పెట్టుకొని మోస్తే ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలంతా కాంగ్రెస్కు వెన్నుముక్క లాంటి కార్యకర్తలు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కోటగిరి మండలం అంటే కాంగ్రెస్కు కంచుకోట.
కాంగ్రెస్కు కంచుకోట కోటగిరి మండలం. గతంలో కోటగిరి మండలంలో 6 ఎంపీటీసీలు గెలిచినాం ప్రతిపక్షంలో, మరి ఈసారి 4 ఎంపీటీసీలు గెలిచినాం మేము. ఎందుకంటే నేను ఇక్కడ ఎక్కువ టైం లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వారికి చెప్పేది ఒకటే ఒక ముచ్చట, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడివ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు మా సేటు చెప్పినట్టు మాతో మేము వారికి కలిసి ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఆయనకు ఓడగొట్టి రేపు మళ్ళా ఆయనకు భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయనకు మతి సీమితం లేదు, ఆయన మాట్లాడే మాటలు ఒక్కటి కూడా నిజం లేవు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఆయన వయసుకు 70 సంవత్సరాలు వచ్చినాయి, ఆయన ఒక్కటి కూడా నీతి నిజాయితీ మాట లేదు. ఆయన అంటాడు కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అని చెప్తాడు. మరి పడిపోతాడు, మరి నీ కొడుకులు నీ కంట్రోల్లో లేకుంటే ఎవరి పిల్లల్ని ముంచుతావా నిన్న నేను ఈ సభలో అడుగుతా ఉన్నాను. ఎందుకంటే నీ వయసుకు తగ్గట్టు మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది. నువ్వు చేసే పనులు గొప్పలు చెప్పుకున్నాడు ఎక్కువ, చేసుడు తక్కువ. కాబట్టి ఇక ముందు కూడా నువ్వు నోరు కనుక బారేసుకుంటే నీకు పుట్టగతులు అనేటివి ఉండనే ఉన్నాయని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం.